ఇప్పుడు మనం Jerusalem లోని పాతపట్నంలో Jerusalem దేవాలయానికి ఉత్తరం వైపున ఉన్న రోడ్డులో నడుచుకుంటూ వెళ్తున్నాం. ఆ రోజు యేసుప్రభు వారికి తీర్పు విధించిన పిలాతు అధికార మందిరం వద్దకు మనం వెళ్తున్నాం. వెళ్ళి ఆ రోజు జరిగిన ఆ సంఘటనలు ఎక్కడ జరిగాయో ఆ ప్రదేశాలను చూద్దాం. ఈ మ్యాప్ చూడండి. ఈ మ్యాప్లో ఇదిగో ఈ ప్రదేశంలో Jerusalem దేవాలయం ఉంది. కిద్రోను లోయ, గెత్సెమనే తోట ఈ వైపున ఉన్నాయి. అంటే ఇది Jerusalem దేవాలయానికి తూర్పు వైపు అన్నమాట. ఇప్పుడు మనం ఉత్తరం వైపున ఉన్నాం, అంటే ఈ ప్రదేశంలో ఉన్నాం. ఇదిగో ఇదే పిలాతు అధికార మందిరం. ఇక్కడే యేసుప్రభు వారికి ఆ రోజు అన్యాయపు తీర్పు విధించారు. ఇప్పుడు మనం అదే ప్రదేశానికి వెళ్తున్నాం.
ఇస్రాయేల్ దేశాన్ని చూడాలి అనుకునే వాళ్ళు వెంటనే నాకు కాల్ చేయండి.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యేసుప్రభు వారికి Jerusalem లో పిలాతు అన్యాయపు తీర్పు విధించిన ఆ అధికార మందిరాన్ని చూద్దాం. అక్కడ యేసుప్రభు వారికి ముళ్ళ కిరీటం పెట్టిన ప్రదేశం, వారందరూ యేసుప్రభు వారిని కొరడాలతో కొట్టిన ప్రదేశం, ఆ రోజు ఆ సంఘటనలు జరిగిన ఆ ప్రదేశాలను చూస్తూ ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం Jerusalem లోని పాతపట్నంలో Jerusalem దేవాలయానికి ఉత్తరం వైపున ఉన్న రోడ్డులో నడుచుకుంటూ వెళ్తున్నాం. ఆ రోజు యేసుప్రభు వారికి తీర్పు విధించిన పిలాతు అధికార మందిరం వద్దకు మనం వెళ్తున్నాం. పిలాతు యేసుక్రీస్తు ప్రభువారికి మరణం విధించాక అక్కడి నుండి ఆయనను ఇటువైపుగా తీసుకొని వచ్చి ఇక్కడ Jerusalem పట్టణం బయట గొల్గోతా కొండపై సిలువ వేశారు. అంటే ఇది Jerusalem పట్టణపు ప్రహరీ గోడ. Jerusalem పట్టణం వెలుపల గొల్గోతా కొండపై యేసుప్రభు వారిని సిలువ వేశారు. ఇప్పుడు ఉన్న పిలాతు భవనం, ఆ అధికార మందిరం యేసుప్రభువారు పుట్టిన సమయంలో ఉన్న హేరోదు కట్టించిన భవనమే. 30 సంవత్సరాల తర్వాత ఇదే ప్రదేశంలో ఇప్పుడు పిలాతు రోమా సామ్రాజ్యపు అధికారిగా Jerusalem లో ఉన్నాడు. నిజానికి పిలాతు కైసరియా అనే పట్టణంలో ఉంటాడు. ఎందుకంటే కైసరియా అనే పట్టణంలోనే రోమా సామ్రాజ్యపు సైన్యం మొత్తం, అంటే మిలిటరీ బెటాలియన్ మొత్తం అక్కడే ఉంటారు. కాబట్టి పిలాతు కూడా అక్కడే ఉంటాడు. ఇతను Jerusalem కు వచ్చినప్పుడు మాత్రం ఈ ప్రదేశంలో, అంటే అప్పుడు హేరోదు కట్టించిన ఈ భవనంలో ఉంటాడు. ఇది అధికార మందిరం. దీన్ని బైబిల్లో ప్రేతోరియం అని వ్రాయబడింది. ప్రేతోరియం అంటే అధికార మందిరం అని అర్థం. ఇప్పుడు ఆ అధికార మందిరం వద్దకు వెళ్ళి అక్కడ ఆ ప్రదేశాలు చూద్దాం. ఆ రోజు అక్కడ జరిగిన విషయాలను గుర్తు చేసుకుంటూ అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళాక ఆ ప్రదేశాలు మొత్తం చూద్దాం. ఈలోపు ఆ రోజు అక్కడ జరిగిన విషయాల గురించి మాట్లాడుకుందాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 28వ వచనం నుండి మనం చూస్తే, వారు కైప వద్ద నుండి అధికార మందిరంనకు యేసును తీసుకొని పోయిరి. అప్పుడు ఉదయమాయెను గనుక వారు మైల పడకుండా పస్కాను భుజింపవలెనని అధికార మందిరంలోనికి వెళ్ళలేదు. ప్రధాన యాజకులు, యూదుల పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు అధికార మందిరంలోనికి వెళ్తే వారు మైలు పడతారు. అంటే అప్పుడు వారు పస్కాను తినకూడదు. అందుకే వారు అధికార మందిరంలోనికి మాత్రం ఆ రోజు వెళ్ళలేదు. ఆయనను పిలాతు వద్దకు తీసుకెళ్లిన పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన యాజకుడు, యూదుల పెద్దలు అధికార మందిరంలోనికి వెళ్ళలేదు కాబట్టి పిలాతే బయట ఉన్న వారి వద్దకు వచ్చి, ఈ మనిషిని మీద మీరు ఏ నేరం మోపుతున్నారు అని అడిగాడు. ఏ కోర్టులోనైనా జడ్జి ఈ ముద్దాయి చేసిన తప్పేంటి అని అడిగినప్పుడు అతను చేసిన తప్పేంటో చెప్పాలి. అంటే అతను ఒక వ్యక్తిని హత్య చేశాడనో, లేదా ఒక వ్యక్తిని మోసం చేశాడనో, లేదా ఒక వ్యక్తిని గాయపరిచాడని, లేదా ఒక దొంగతనం చేశాడని కానీ అలా అతను చేసిన తప్పేంటో వాళ్ళు జడ్జికి చెప్పాలి. కానీ ఇక్కడ విచిత్రంగా వారు వీడు దుర్మార్గుడు కాని యెడల వీనిని నీకు అప్పగించి ఉండము అని పిలాతుతో అన్నారు. ఇతను చేసిన తప్పేంటో చెప్పమని జడ్జి అడుగుతుంటే చేసిన తప్పేంటో చెప్పాలి గాని వీడు దుర్మార్గుడు కాకపోతే తీసుకొస్తామా అంటున్నారు. అంటే యేసుప్రభు వారి మీద మోపడానికి నేరం ఏమీ వాళ్ళకి కనబడలేదు అని వారి మాటల్లోనే స్పష్టంగా అర్థమైపోతుంది. ఏ కోర్టులోనైనా ముద్దాయి చేసిన తప్పేంటో చెప్పకపోతే అతనికి శిక్ష విధిస్తారా? అలా ఎక్కడైనా జరుగుద్దా? కానీ యేసుప్రభు వారి విషయంలో మాత్రం ఆయన చేసిన తప్పేంటో వారు చెప్పకపోయినా ఇక్కడ ఆయనకు మరణశిక్ష విధించడం ఈ కోర్టులోనే జరిగింది. ప్రపంచ చరిత్రలోనే ఇలాంటి అన్యాయపు తీర్పు ఇంకెక్కడా ఎప్పుడూ జరగలేదు. వాళ్ళు చెప్పిన ఈ సమాధానం విని పిలాతుకు ఏమనాలో అర్థం కాలేదు. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన తప్పేంటో వాళ్ళు చెప్పడం లేదు, ఇతనికి శిక్ష మాత్రం విధించండి అని ఆయనను అక్కడికి తీసుకుని వచ్చారు. ఈ పరిస్థితుల్లో వారికి పిలాతు ఏం చెప్పాలో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. కాబట్టి మీరు అతన్ని తీసుకుని పోయి మీ ధర్మశాస్త్ర ప్రకారమే అతనికి తీర్పు తీర్చండి అని పిలాతు అన్నాడు. పిలాతు ఇలా అంటాడని వారు అస్సలు ఊహించలేదు. వెంటనే ఎవనికి మరణశిక్ష విధించే అధికారం మాకు లేదని అతనితో చెప్పారు. అంటే ఎవరికైనా మరణశిక్ష విధించే అధికారం మాకు లేదు కాబట్టే నీ దగ్గరికి తీసుకుని వచ్చాము అని వాళ్ళు పిలాతుతో చెప్తున్నారు. అంటే యేసు ప్రభు వారికి ఖచ్చితంగా మరణశిక్ష మాత్రమే విధించాలి అని వారు పిలాతుతో చెప్తున్నారు. ఈ మాటను బట్టి యేసుప్రభు వారు తను ఎలాంటి మరణం పొందబోతున్నాడో ముందుగానే చెప్పిన మాట నెరవేరింది. ఇక పిలాతు చేసేదేం లేక మరలా అధికార మందిరంలోనికి వెళ్ళి యేసుప్రభు వారిని అధికార మందిరంలోనికి పిలిపించి, యూదుల రాజు నీవేనా అని ఆయనను అడిగాడు. యూదుల రాజు నీవేనా అని పిలాతు ప్రశ్నించినప్పుడు, ఆ మాట నువ్వే అడుగుతున్నావా లేదా నీతో ఇంకెవరైనా నా గురించి చెప్పారా అని యేసుప్రభువారు తిరిగి పిలాతును ప్రశ్నించారు. ఈ మాట విన్నాక పిలాతు, నేను యూదుడినా ఏంటి? నీ సొంత జనము నీ ప్రధాన యాజకులేగా నిన్ను నాకు అప్పగించారు, ఇంతకు నువ్వేం చేశావు అని యేసుప్రభువారిని పిలాతు అడిగాడు. అప్పుడు యేసుప్రభువారు, నా రాజ్యము ఈలోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈలోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండానట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు అని చెప్పారు. అప్పుడు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడిగాడు. అప్పుడు యేసు ప్రభువారు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి నేను పుట్టాను, ఇందు నిమిత్తమే ఈ లోకానికి వచ్చాను, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వింటాడు అని అన్నారు.
ఇంతకు సత్యమంటే ఏమిటి అని పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని ప్రశ్నించాడు. కానీ సమాధానం కోసం ఎదురు చూడకుండానే అధికార మందిరంలో నుండి బయటికి వెళ్ళి, ఇతనిలో నాకు ఏ నేరం కానీ ఏ దోషం కానీ కనబడలేదు అని ప్రధాన యాజకులతో యూదుల పెద్దలతో అని, అయినా పస్కా పండుగలో ఒకరిని విడుదల చేయటం ఆనవాయితీయే కదా, మీకోసం యూదుల రాజును విడుదల చేయనా అని ప్రశ్నించాడు. మేమేమో ఎంతో కాలం నుంచి ప్లాన్ చేసి అవకాశం కోసం ఎదురుచూసి ఎలాగోలా ఈయన్ని పట్టుకొని ఇక్కడికి తీసుకుని వస్తే ఇతన్ని చంపేయమని అంటుంటే పిలాతేమో వదిలేస్తానంటున్నాడు అని ఆలోచించి వెంటనే వాళ్ళు ఇతనినొద్దు, బరబ్బానే విడుదల చేయండి అని గట్టిగా అరిచారు. ఈ బరబ్బా ఒక బందిపోటు దొంగ. ఎన్నో నేరాలు ఎన్నో ఘోరాలు చేసి ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టినవాడు. యేసుక్రీస్తు ప్రభువారేమో ఎందరికో పట్టిన దయ్యాలను వదిలించారు, ఎందరికో జబ్బుల్ని స్వస్థతపరిచారు, కుష్టివ్యాధి గల వారిని స్వస్థతపరిచారు, దేవుని రాజ్యం అంటే ఏమిటో వారికి బోధిస్తూ వారికి ఎన్నో మంచి మాటలు చెప్పి వారిని సన్మార్గంలో నడిపించిన దేవుని కుమారుడు. అయినా కూడా ఈ మంచివాడు మాకొద్దు, ఆ బందిపోటు దొంగే కావాలని వాళ్ళు అడుగుతున్నారు. అంటే యేసు ప్రభు వారి మీద వారికి ఎంత అసూయ ద్వేషం ఉన్నాయో వారి మాటలను బట్టి అర్థం చేసుకోవచ్చు. అప్పుడు పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించాడు. సైనికులు ముండ్లతో కిరీటాన్ని అల్లి ఆయన తల మీద పెట్టి ఉదారంగు వస్త్రం ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి, యూదుల రాజా శుభం అని చెప్పి ఆయన్ని అరచేతులతో కొట్టి బాగా అవమానించారు. ఇదిగో ఇప్పుడు మనం పిలాతు ప్యాలెస్కి వచ్చేసాం. ఈ గేటు బయట చూస్తే ఒక బొమ్మ కనబడుతుంది చూసారా? అందులో పిలాతేమో కూర్చుని ఉన్నాడు. ఇద్దరు సైనికుల మధ్య యేసుప్రభు వారు బంధించబడి నిలబడి ఉన్నారు. ఈ బొమ్మను ఇప్పుడు మనం చూస్తున్నాం. అంటే ఇది పిలాతు ప్యాలెస్ అని మనకి చూపిస్తున్నారు. ఆ పిలాతు ప్యాలెస్ లోపలికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నదే ఆనాటి పిలాతు ప్యాలెస్. ఈ ప్రదేశంలోనే ఆయన్ని కొరడాలతో కొట్టడం, అవమానించడం అంతా ఇక్కడే జరిగింది. ఇప్పుడు మనం అదే ప్రదేశంలో ఉన్నాం. ఆ రోజు యేసుప్రభు వారికి ముళ్ళ కిరీటం పెట్టిన ప్రదేశంలో ఈ చిన్న చర్చ్ను ఇలా నిర్మించి ఉంచారు. ఇప్పుడు మనం ఆ చర్చ్ లోపలికి వెళ్ళి అది ఎలా ఉందో చూద్దాం. ఆ రోజు యేసుప్రభు వారికి ఆ ముళ్ళ కిరీటాన్ని తలపై పెట్టింది ఈ ప్రదేశంలోనే. అందుకనే ఈ గదిలో పైన పెద్ద ముళ్ళ కిరీటాన్ని చిత్రీకరించి ఈ విధంగా చూపిస్తున్నారు. ఈ సీలింగ్ పై చూడండి, ఆ ముళ్ళ కిరీటం ఎలా కనబడుతుందో.
ఈ కిటికీ అద్దంలో చూస్తే యేసు ప్రభు వారిని ఆ రోజు వారు ఎంత దారుణంగా హింసించారో, ఆయన్ని ఎంత అవమానించారో, ఎంతమంది ఆయన్ని కోపంగా చూస్తున్నారో ఈ కిటికీలో ఉన్న చిత్రంలో మనం చూడవచ్చు. ఆయన్ని ఆ రోజు అవమానించి ఆయన తలపై ముళ్ళ కిరీటాన్ని పెట్టింది ఇక్కడే. ఆ రోజు యేసుప్రభువారు నిలబడిన అదే ప్రదేశంలో ఇప్పుడు మనం కూడా ఉన్నాం. ఈ గోడపై ఈ నల్లని గుండ్రపు ప్లేట్పై 1వ నెంబర్ మనం చూస్తున్నాం. అంటే ఆయనకు అన్యాయపు తీర్పు విధించిన ప్రదేశం ఇదే అని వారు చూపిస్తున్నారు. అంటే ఆయనను సిలువ వేసే ముందు ఆయనకు జరిగిన సంఘటనలు 14 స్థలాలుగా విభజించి ఇక్కడి నుండి ఆ 14 ప్రదేశాలను చూపిస్తూ ఉంటారు. అందులో మొదటి ప్రదేశం ఇది. అంటే ఆయనకు అన్యాయపు తీర్పు విధించి ఆయనను కొరడాలతో కొట్టించి సిలువ వేయమని తీర్పు చెప్పింది ఇక్కడే అని చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆ రోజు ఏం జరిగిందో ఇక్కడ ఉన్న గైడ్ మాకు వివరించి చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ గైడ్ చెప్పిన మాటలను మీకు యథాతథంగా వినిపిస్తాను, చూడండి.
Him first to Herod, and Herod the son of Herod the Great, Antipa. He sent him to Herod, and Herod said, no, I am not charged for that. Take him back to Pilatus, Pilate. They came with him here second time. And now Pilatus came to the Jewish, said to them, you want me to crucify your king? They said to him, no, we don't have king, crucify him. So Pilatus wrote the condemn, but he didn't hand that to the soldier in hand. He threw it at the ground, was so angry. Come second.
ఇప్పుడు మనం ఇక్కడ నిలబడి చూస్తుంటే లోపల ప్రేయర్ జరుగుతూ ఉంది. ఇది ఆర్సిఎం వారి పద్ధతిలో ప్రేయర్ జరుగుతూ ఉంది. ఆ ప్రేయర్ జరిగిన ప్రదేశంలో యేసు ప్రభు వారిని ఆ రోజు నిలబెట్టి చుట్టూరు సైనికులు ఉన్నారు, ఆయన బంధించి ఉంచారు. ఆ రోజు ఇదిగో ఈ మనుషుడు అని పిలాతు ఇక్కడే చెప్పాడు. ఇక్కడ ఆనాటి ప్రధాన యాజకుడు, యూదుల పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు, అప్పటి ప్రజలు నిలబడి ఉన్నారు. యేసు ప్రభువారిని మరలా బయటికి పిలాతు తీసుకుని వచ్చి అక్కడ నిలవబెట్టి, ఇదిగో ఈయన యందు నాకు ఏ దోషమూ కనబడలేదు, అందుకే మీ దగ్గరికి తీసుకుని వచ్చాను అని చెప్పారు. అప్పటికి యేసుప్రభువారు తలపై కిరీటం, ఒంటిపై ఊదారంగు వస్త్రం, అంటే వంకాయ కలర్లో ఉన్న వస్త్రాన్ని ధరించుకొని తీవ్రమైన దెబ్బలు తగిలి ఒళ్ళంతా రక్తం కారుతుండగా ఆయన నిలబడి ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఏ వ్యక్తినైనా చూస్తే మనిషి అన్న ఎవరైనా సరే జాలి పడతారు. కానీ వాళ్ళు మాత్రం ఎటువంటి జాలి పడలేదు. ఆయన్ని సిలువ వెయ్యాల్సిందే అన్నట్లుగా వాళ్ళు నిలబడి ఉన్నారు.
ఇక చేసేదేం లేక పిలాతు ఇతన్ని మీరే తీసుకుని వెళ్ళి సిలువ వేయండి అని వాళ్ళతో చెప్పాడు. అప్పుడు ప్రధాన యాజకులు పిలాతుతో ఇలా అన్నారు, మాకు ఒక నియమం ఉంది. ఎవరైనా దేవుని కుమారుడిని అని చెప్పుకుంటే అతన్ని ఖచ్చితంగా చంపేయాలి. ఇతను దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడు, అందుకనే ఇతను చావాల్సిందే అని అన్నారు. ఈ మాట వినగానే పిలాతుకు భయం ఇంకా ఎక్కువైంది. వెంటనే యేసు ప్రభువారిని మరలా అధికారి మందిరంలోనికి తీసుకుని వెళ్ళి, నువ్వెక్కడి నుంచి వచ్చావు అని యేసు ప్రభువారిని అడిగాడు. కానీ యేసు ప్రభువారు పిలాతుకు ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా నిలబడ్డారు. ఆయన ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలబడ్డం చూసి పిలాతు యేసు ప్రభువారితో, నాతో మాట్లాడవా? నేను నీకు శిక్ష విధించనుగలను, విడిపించనుగలను, ఆ విషయం నీకు తెలుసా అన్నాడు. ఆ మాట విన్న తర్వాత యేసు ప్రభువారు ఇలా అన్నారు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారం ఉండదు. అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపం కలదు అని ఆయన అన్నారు. యేసుప్రభువారు చెప్పిన ఈ మాట విన్న తర్వాత పిలాతు ఆయనను ఎలాగైనా విడిపించాలి, ఆయనలో ఏ తప్పు లేదు, కేవలం వాళ్ళు ఈర్ష్య అసూయతోనే ఆయన్ని ఇక్కడికి తీసుకుని వచ్చారు, చంపాలని చూస్తున్నారు అని అర్థం చేసుకుని ఎలాగైనా ఆయనను విడిపించాలని తీవ్రమైన ప్రయత్నాలు చేశాడు. కానీ యూదుల పెద్దలు, ప్రధాన యాజకుడు పిలాతును ఎలా బెదిరించారు? నేను రాజును అని చెప్పుకున్నవాడు ఎవడైనా సరే కైసరుకు వ్యతిరేకమైన వాడే. అతను రాజు అని చెప్పుకుంటున్నాడు. నువ్వు గాని అతను విడుదల చేశావంటే నువ్వు కూడా కైసరుకు స్నేహితుడివి కాదు, కైసరుకు శత్రువే, జాగ్రత్త అని, అతన్ని విడిపించావంటే బాగోదు అని మళ్ళీ మళ్ళీ పిలాతును బెదిరించారు. యేసుప్రభువారిని విడిపించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా వారు యేసుప్రభువారిని విడిచిపెట్టరు అని పిలాతుకు అర్థమైపోయింది. ఆయనపై వారికి ఈర్ష్య అసూయ ఉన్నాయని, అందుకే ఆయన చంపాలనేది వాళ్ళకి తీవ్రమైన కోరిక అని పిలాతు అర్థం చేసుకుని ఇక చేసేదేం లేక రాళ్లు పరిచిన ప్రదేశంకి వచ్చాడు. ఆ ప్రదేశాన్ని హీబ్రూ భాషలో గబ్బతా అని అంటారు. అక్కడికి వచ్చి న్యాయపీఠం మీద కూర్చున్నాడు. అప్పటికి ఉదయం 6 గంటల సమయం అయ్యింది. అంటే ఉదయం 6 గంటలలోపే ఇప్పుడు జరిగిన సంఘటనలన్నీ జరిగిపోయాయి. అప్పుడు పిలాతు, ఇదిగో మీ రాజు అని అన్నాడు. ఇతన్ని సిలువేయము, ఇతన్ని సిలువేయము అని అక్కడున్న ప్రజలందరూ గట్టి గట్టిగా మళ్ళీ మళ్ళీ అరిచారు. మీ రాజును నేను సిలువేయాలా? ఇదేనా మీ కోరిక అని పిలాతు మరలా వారిని అడిగాడు. కైసరు తప్ప మాకు వేరే రాజు లేడు, ఇతను మాకు రాజు కానే కాదు, కాబట్టి ఇతన్ని సిలువేయండి అని మళ్ళా గట్టి గట్టిగా వాళ్ళందరూ అరిచారు. యేసు ప్రభువారిని విడిపించాలని పిలాతు ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికి పిలాతు ఆయన్ని విడిపించలేకపోయాడు. ఇక చేసేదేం లేక సిలువ వేయడానికి ఆయనను వారికి అప్పగించేశాడు. ఈ విధంగా యేసుప్రభువారు ఆ రోజు అన్యాయపు తీర్పు పొందారు. ఆయనలో ఏ తప్పు లేదని, ఏ దోషము లేదని జడ్జిగా ఉన్న పిలాతు స్వయంగా పదే పదే చెప్తున్నా కూడా ఆయనకు శిక్ష పడింది ఇక్కడే. ప్రపంచ చరిత్రలో ఏ దేశంలో అయినా ఏ కోర్టులో అయినా జడ్జి ముద్దాయిలో తప్పేమీ లేదని తీర్పు చెప్పాక ఎక్కడా ఏ ముద్దాయికి శిక్ష పడింది లేదు. కానీ ఇక్కడ మాత్రం జడ్జి స్థానంలో ఉన్న పిలాతే స్వయంగా ఈయనలో ఏ తప్పు ఏ దోషము నాకు కనబడలేదు అని పదే పదే చెప్తున్నా, ఈయన్ని విడుదల చేస్తాను అని అన్నా కూడా ఆయన్ని విడుదల చేయనీయకుండా ఆనాటి యూదుల పెద్దలు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు అతి కిరాతకంగా, అన్యాయంగా, అసూయతో ఆయనను సిలువ వేయించే తీర్పు, అలాంటి అన్యాయపు తీర్పు జడ్జితో బలవంతంగా ఇప్పించింది ఇక్కడే. ఆ తర్వాత ఇక్కడి నుండి యేసు ప్రభు వారిని ఇదే దారిలో Jerusalem పట్టణం వెలుపల ఉన్న గొల్గొతా కొండపైకి ఆయనతోనే సిలువ మోయించుకుంటూ తీసుకుని వెళ్లారు. ఆ సిలువ దారిని వయా డోలరోసా అని పిలుస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. Praise the lord. Me brother Benhur babu.